రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ may 3, 2024. వారం శుక్రవారం. తిథి దశమి రాత్రి 11:24 వరకు. నక్షత్రం శతభిష నక్షత్రం రాత్రి 12:06 వరకు. వర్జం ఉదయం 8:30 నుండి 9:59 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:15 నుండి 9:06 వరకు మరియు మధ్యాహ్నం 12:29 నుండి 1:20 వరకు. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు మరియు సాయంత్రం 5:30 నుండి 6 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. శత్రువులు సైతం మిత్రులుగా మారే విధంగా గ్రహగతులు సూచిస్తున్నాయి. విద్యా సాంకేతిక రంగాల్లోని వారికి ప్రభుత్వం నుండి ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మేషరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. క్రయ విక్రయాల్లో లాభాలు గడిస్తారు. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. కీలక నిర్ణయాల్లో తొందరపాటు వద్దు. చర్చాగోష్ఠుల్లో చురుగ్గా పాల్గొంటారు. మానసికంగా ఉల్లాసంగా గడుపుతారు. వృషభ రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరవలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక అవకాశం వెతుక్కుంటూ వస్తుంది. ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. విందు వినోదాలు శుభకార్యాల్లో పాల్గొంటారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. కర్కాటక రాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. రుణాలు తీరి ఊరట చెందుతారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో కలిసిబాటు ఉంటుంది. కీలక నిర్ణయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. తొందరపాటు తగదు. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో సన్నిహితుల సలహాలు తీసుకుంటారు. జీవిత భాగస్వామి నుండి వస్తు లాభాలు పొందుతారు. ఆస్తి వివాదాలు ఎదురై చికాకు కలిగించినా అధిగమించి ముందుకు సాగుతారు. కన్యా రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Tula Rasi.
వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయ సహకారాలు పొందుతారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. తులారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. పాత బాకీలు వసూలవుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. నూతన ప్రయత్నాల్లో పురోగతి సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Makara Rasi. ఉద్యోగంలో కీలకమైన బాధ్యతలు స్వీకరిస్తారు. ప్రత్యామ్నాయం లేని పరిస్థితుల్లో చాలా మందికి మీరే దిక్కవుతారు. పనిచేసే సామర్థ్యం, నేర్పరితనం మిమ్మల్ని నిలబెడతాయి. మకర రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. కాంట్రాక్టులు దక్కుతాయి. కుంభరాశి వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. సంతానం నుండి ధనలాభం పొందుతారు. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవం పొందుతారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePooja-store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja-store.inలో. One stop for all puja needs.